ఎన్ రామకృష్ణమాచార్య గారు రచించిన శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ జన్మస్థానం. శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో శ్రీముఖ సంవత్సరం శ్రావణ బహుళ అష్టమి నాడు రాత్రి వృషభ లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో రోహిణీ నక్షత్రంలో జన్మించినట్టు పురాణ కథనం. కలియుగానికి నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఏడు నెలల ఎనిమిది రోజుల పూర్వం, అంటే క్రీస్తు శక పూర్వం మూడు వేల రెండు వందల ఇరవై ఐదు సంవత్సరంలో రోజులు శ్రీకృష్ణ జన్మం. శ్రీకృష్ణ జన్మించింది మధుర నగరంలో, కంస మహారాజు ఏర్పరిచిన కారాగారంలో. అందుచేతనే చెరసాలకు శ్రీకృష్ణ జన్మస్థానం అనే గౌరవ బిరుదు ఏర్పడింది. శ్రీకృష్ణ తల్లి దేవకీదేవి, తండ్రి వసుదేవుడు. కంసుడు దేవకీదేవి అన్నగారు. ఆడపడుచు దేవకీదేవిపై మొదట కంసునకు అనురాగం ఎక్కువగానే ఉంది. అతడు చెల్లిని గౌరవంగా చీరసారలతో అత్తవారింటికి తానే సారథ్యం వహించి రథం తోలుకుని పంపుతుండగా ఆకాశవాణి పలికింది. ఆమె అష్టమ గర్భంలో పుట్టేవాడే కంసుని సంహరిస్తాడని కంసుని మతిపోయింది. అతడి చెల్లి దేవకీదేవిని చంపివేయటానికి కత్తి దూశాడు. అప్పుడు దేవకి భర్త వసుదేవుడుకు కంసుని కోపం ఉపసం ఉపశమించాడు. తన వాక్చాతుర్యంతో అన్నవు నీవు చెల్లెలికి అక్కట మాడలో చీర ఇచ్చుటో మన్నన చేయుటో మధుర మంజుల భాషలను ఆదరించుటో మిన్నులు బ్రోతలే నిజమ మేలని చంపకున్నమాని రానన్న సహింపుమన్నా తగదన్నా వదింపకమన్న వేడిదన్ అని కంసుని బావమరిది వసుదేవుడు ఆర్థించాడు. అప్పటికి ఎలాగో కంసుడు తన కోపాగ్ని ఉపశమించేసుకున్నాడు. కానీ అది కొంతకాలానికి తిరిగి ప్రజ్వరిల్లింది. దేవకి పుట్టిన బిడ్డలు ఆరుగురిని కంసుడు సంహరించాడు. ఏడవ సంతానం గర్భ సంరక్షణ యోగం చేత దేవకి నుంచి రోహిణీ గర్భానికి చేరింది. ఆ బిడ్డే బలరాముడు. ఇక అష్టమ గర్భధారణ కాగానే కంసుడు భయభ్రాంతుడై దేవకీ వసుదేవులను కారాగృహంలో బంధించాడు. ఇది శ్రీకృష్ణ పుట్టడానికి ముందు జరిగిన కథ.